మిషన్తో పని లేకుండా ఈ విధంగా గమ్తో జాయింట్ చేసేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. అసలు మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు అనమాట. ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది. అలాగే మనం ఇలా జాయింట్ చేసుకోవడం వల్ల తక్కువ టైంలో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకుంటాం కదా. అయితే ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసేటప్పుడు ముడతలు రాకుండా ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఇది వచ్చేసి రాంగ్ సైడ్ అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి గమ్ బాటిల్ అండి. మనకి ఈ బాటిల్ కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ రూపీస్ అయితే పడుతుంది. మీరు ఒక్క బాటిల్ తీసుకున్నారు అంటే చాలా బ్లౌజెస్కి అయితే వస్తుందండి. ఇప్పుడైతే మనం ఈ గమ్ బాటిల్ తోటి ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి. చూడండి, మీరు ఇలా డాట్స్ పెట్టుకునేటప్పుడు మరీ దూర దూరంగా పెట్టొద్దండి, అలా అని దగ్గర దగ్గరగా కూడా పెట్టనవసరం లేదు. ఇప్పుడు నేను చూపించిన విధంగా డాట్కి డాట్కి మధ్యలో గ్యాప్ వచ్చేసి హాఫ్ ఇంచి ఉండేలా చూసుకుంటూ డాట్స్ పెట్టుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మీ చేత్తో ఒకసారి ఫ్రెష్ చేయండి. అంటే మనం ఎక్కడైతే డాట్స్ పెట్టామో ఈ డాట్స్ మీద ఇలా ఒకసారి ఫ్రెష్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇటువైపును కూడా డాట్స్ పెట్టుకోవాలి. బిగినర్స్కైనా ఆల్రెడీ ప్రాక్టీస్ ఉండేవారికైనా ఎవరికైనా కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే మనం ఎలాంటి క్లాత్ అయినా సరే లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసేటప్పుడు ముడతలు రాకుండా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇదే విధంగా ఈ పీస్ని కూడా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీరు ఒకవేళ ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే మాత్రం ముందే ఇలా గమ్తో జాయింట్ చేసుకోకూడదండి. మనం పైపింగ్ వేసుకొని తరువాత జాయింట్ చేసుకోవచ్చు.
ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఐరన్ చేసుకోవాలి. అంటే మనం ఎక్కడైతే డాట్స్ పెట్టామో ఈ డాట్స్ మీద ఇలా ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకున్నాము అంటే మనకి లైనింగ్ మెయిన్ పీస్ వెంటనే జాయింట్ అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఐరన్ బాక్స్ లేదనుకోండి, అలాంటప్పుడు ఇలానే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచారు అంటే మీకు నీట్గా జాయింట్ అయిపోతుంది. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా జాయింట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలి అంటే నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఫ్రంట్ పార్ట్ని కూడా జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ మెయిన్ క్లాత్ని తీసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా పెట్టేసుకోవాలి. తర్వాత లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూసారా, మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి ఒక వైపున లోతు తీసుకుంటాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు రెండు కూడా మనకి ఇలా పక్క పక్కనే వచ్చేలా చూసుకొని హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. అదే మీరు ఇలా చెక్ చేసుకోకుండా ఈ విధంగా పెట్టేసుకొని జాయింట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి హ్యాండ్స్ రెండు కూడా ఒకే వైపుకి వచ్చేస్తాయి అనమాట. అందుకని చెప్పేసి మనం ఈ హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని ఏ విధంగా అయితే జాయింట్ చేసుకున్నామో సేమ్ ఈ హ్యాండ్స్ని కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి.
హ్యాండ్స్ని కూడా జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇవి వచ్చేసి హ్యాండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసేటప్పుడు ముడతలు రాకుండా ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది. ఎప్పుడైనా సరే మనం లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు అది ఎలాంటి క్లాత్ అయినా సరే మిషన్తో పని లేకుండా ఈ విధంగా గమ్తో జాయింట్ చేసేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. అసలు మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు అనమాట. ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది. అలాగే మనం ఇలా జాయింట్ చేసుకోవడం వల్ల తక్కువ టైంలో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.